హరి ఓం శ్రీ గురుభ్యో నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. అగ్నిబిందుకు బిందుమాధవుడు తాను కాశీలో వెలిసినటువంటి ఆ విధానమంతా చెప్తున్నాడు. చెప్తూ చెప్తూ నిన్నటి రోజున 30 కూర్మావతారాలు ఉన్నాయి. సోమకాసురుడు అనేటటువంటి రాక్షసుడు బ్రహ్మగారి దగ్గర నుంచి వేదాలను దొంగిలించి ఎత్తుకుపోయి సముద్ర గర్భంలో దాక్కుంటే మహామత్స్య రూపం ధరించే సోమకాసురుని వధించినటువంటి మత్స్యావతారాలు 20 ఉన్నాయి అని ఈ రకంగా చెప్పుకుంటూ వెళుతున్నారు. ఆ నారాయణమూర్తి యొక్క అవతార ప్రయోజనాలు చాలా విచిత్రంగా ఉంటాయి. మనకి ఒక సందేహం రావచ్చు, వేదాలు సృష్టించినటువంటి చతుర్ముఖ బ్రహ్మగారు కానీ, లేదా పరమశివుడు తన ఉచ్ఛ్వాస నిశ్వాసాల నుంచి వేదాలు వచ్చాయంటూ ఉంటారు, లేదా శ్రీ మహావిష్ణువు నుంచి ఆవిర్భవించినటువంటివి ఆ చతుర్వేదాలు, అవి మహావిష్ణుమూర్తిని ఆశ్రయించి ఉంటాయని అంటూ ఉంటాం కదా. బ్రహ్మగారి దగ్గర నుంచి ఒకవేళ వేదాలు సోమకాసురుడు ఎత్తుకుపోయాడే అనుకోండి, బ్రహ్మగారు మళ్ళీ వేదాలు రాసుకోలేరా? ఆయన మళ్ళీ సృష్టించుకోలేరా? ఎందుకు అంత కష్టపడిపోయి ఒక చేప రూపాన్ని ధరించి, మహామత్స్య రూపాన్ని ధరించి శ్రీ మహావిష్ణువు ఆ సోమకాసురుణ్ణి, సముద్ర గర్భంలో ఉన్నటువంటి ఆ సోమకాసురుణ్ణి చంపి మళ్ళీ వేదాలు పట్టుకొచ్చి చతుర్ముఖ బ్రహ్మగారికి ఇచ్చారు? ఎందుకు అంత కష్టపడ్డాడు నారాయణమూర్తి అంటే, మనం ఒక చిన్న ఉదాహరణ. ఒక కత్తి ఉన్నది. ఆ కత్తి ఎవరి దగ్గర ఉండాలో వాళ్ళ దగ్గర ఉంటే, ఒక రాజుగారి దగ్గర ఉన్నదనుకోండి, ప్రజల్ని దొంగల బారి నుంచి ఇంకా ముష్కరుల బారి నుంచి రక్షిస్తాడు. ఒక ఆపరేషన్ చేయడానికి ఒక డాక్టర్ గారి దగ్గర కత్తి ఉన్నది, ఆవిడ పండంటి బిడ్డను తీసి మనకిస్తుంది. అదే కత్తి ఒక బందిపోటు దొంగ దగ్గర, ఒక హంతకుడి దగ్గర ఉన్నదనుకోండి, వాడు ప్రాణాలు తీస్తాడు. ఉండకూడని వాడి దగ్గర ఉండకూడనటువంటి పదార్థం ఉండకూడదు. అది భగవంతుడి యొక్క మత్స్యరూపాన్ని ధరించి, మత్స్యావతారాన్ని ధరించి సోమకాసురుని చంపడంలో అంతరార్థం. ఒక్కొక్క అవతారానికి విశేషమైనటువంటి అంతరార్థాలు ఉంటాయి. అలాగా ఒకవేళ సోమకాసురుడి దగ్గరే ఆ వేదాలు ఉన్నాయనుకోండి, వాడు ఏం చేస్తాడు? రేపొద్దున్న ప్రపంచంలో ఈ వేదాల్లో ఇగో ఈ లోటుపాట్లు ఉన్నాయి, ఈ లోటుపాట్లు ఉన్నాయి, ఈ లోటుపాట్లు ఉన్నాయి, వేదాల్ని నమ్మకండి, వేదాలు సరైనవి కావు అని ఇంకా బోధ చేయడం మొదలు పెడతాడు. మనకి వేదం శాసిస్తుంది, ఇలా చెయ్యి అంటుందంతే, ఎందుకు చేయాలి ఏమిటన్నది కాదు. ఒక్కొక్కసారి ఆర్డర్స్ వస్తూ ఉంటాయి, do like this అని. ఇలా అలా చేసేయడమే, ఎందుకు చేయాలి ఏమిటనేటువంటి ప్రశ్నలు ఇంకా అక్కడ ఉద్భవించవు. అలా చెప్పేటటువంటి వేదాన్ని ఇంకా వాడు వాడికి ఇష్టమైనటువంటి రీతిలో నానార్థాలు వస్తాయి. అందుకని వాడి దగ్గర ఉండకూడదు కాబట్టి వాడిని సంహరించి వేదాలు పట్టుకొచ్చి చతుర్ముఖ బ్రహ్మగారికి ఇచ్చారు. సరే, ఇలా చెప్తున్నాడు, విశ్వనాథుడు ప్రసన్నుడై నాకు ముక్తి మండపం మధ్య భాగంలో విష్ణురూపుడిగా ఉండడానికి నాకు ఆశ్రయం ఇచ్చాడయ్యా అగ్నిబిందు. నా అనుచరులైనటువంటి 6 లక్షల మంది నారాయణ స్వరూపులు చక్రం ధరించి కాశీక్షేత్రాన్ని కాపాడుతూ ఉంటారయ్యా అని చెప్పి అప్పుడు కేశవాది 24 నామాల యొక్క స్వరూపాలు చెప్తాడు. ఈ 24 స్వరూపాలు తనకు ఉన్నటువంటి 4 భుజములలో ఉండేటటువంటి శంఖము, చక్రము, గద, పద్మం అనేటటువంటివి వాటి వరుస క్రమాలు మారుతూ ఉంటాయన్నమాట. దీనిని గణిత శాస్త్రంలో తెలుగులో ప్రస్తారణ అంటారు, ఇంగ్లీష్లో దాన్ని పర్ముటేషన్ అని అంటారనమాట. ఎలా అంటే ఉదాహరణకి ఆయన కేశవుడిగా ఉన్నాడు అనుకోండి, కుడి చేతిలో శంఖం, చక్రం, అదే కుడి చేతిలో శంఖం, ఎడం చేతిలో చక్రం, అలాగే కుడి చేతిలో గద, పద్మం. నారాయణమూర్తి అయ్యాడు అనుకోండి, ముందుగా శంఖం జాగాలో పద్మం వస్తుంది, చక్రం జాగాలో గద వస్తుంది, గద జాగాలో చక్రం వస్తుంది, పద్మం జాగాలో శంఖం వస్తుంది. ఈ నాలుగు, ఈ శంఖం, చక్రం, గద, పద్మం, ఈ నాలుగు 24 నామాలకి అటు ఇటు ఇటు అటు మారుతూ ఉంటాయి అన్నమాట. వాటి స్థలాలు మారుతూ ఉంటాయి, వాటి ప్లేసులు మారుతూ ఉంటాయి. ఆ రకంగా 24 ఆయన నామాలకి ఈ ఆయుధాలు మారుతూ, ఆయన చేతిలో ఉండేటటువంటి ఆ వస్తువులు మారుతూ ఉంటాయి. శంఖ చక్ర గదా పద్మాలని కొద్ది కొద్ది మార్పులతో చేతులలో ధరించి ఉంటానయ్యా ఆ రకంగా కేశవాది 24 నామాల్లో అని విపులంగా అగ్నిబిందుకు చెప్పాడు. ఇవన్నీ చెప్పాక నీకు నీకు నేను వరాలు ఇచ్చుకుంటూ ఈ కాశీక్షేత్రాన్ని వర్ణిస్తూ ఆ కాశీక్షేత్ర వర్ణనలో నేను మునిగిపోయాను. ఇంతకీ ఏడిరా గరుత్మంతుడు ఎక్కడున్నాడు అని అడిగాడు. అంటే అగ్నిబిందు అడుగుతున్నాడు, అయ్యా ఉన్నట్టుండి ఒక్కసారిగా గరుత్మంతుడు ఎందుకు గుర్తుకొచ్చాడయ్యా అంటే, అసలు నేను కాశీక్షేత్రానికి ఎందుకు వచ్చాను? విశ్వనాథుడిని ఇక్కడికి తీసుకురావడానికి వచ్చాను. 18వ రోజు నాడు ఒక మహాత్ముడు వస్తాడు అని గణపతి చెప్పి వెళితే ఆయనచే లింగాన్ని ప్రతిష్ఠింపజేసి ఇవన్నీ చేసిన తర్వాత నా గురించి తపస్సు చేస్తున్నటువంటి నీ దగ్గరకు వచ్చి మోహంలో నీ ఈ కాశీ మోహంలో పడిపోయి ఈ కాశీ మహిమను వర్ణించుకుంటూ కూర్చున్నాను. తక్షణం వెళ్ళి ఈ విషయాన్ని విశ్వనాథుడికి చెప్తే కాశీక్షేత్ర వియోగ విరహజనితమైనటువంటి దుఃఖాన్ని అనుభవిస్తున్నటువంటి విశ్వనాథుణ్ణి తొందరగా నేను కాశీకి తీసుకురావాలి, ఎక్కడరా గరుత్మంతుడు, ఎక్కడ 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 అని అడుగుతున్నాడు. ఇంతలో గరుత్మంతుడు వచ్చాడు. అక్కడ విశ్వనాథుడు నారాయణుడు ఎప్పుడు ఈ వార్త చెప్తాడా అని ఆయన ఎదురు చూస్తున్నాడు. విశ్వనాథుడు నందీశ్వరుణ్ణి అధిరోహించి, అంటే విశ్వనాథుడికి గరుత్మంతుడి మీద శ్రీ మహావిష్ణువు వెళ్ళి వార్త చెప్పాడు. దివోదాసు పరిపాలన ముగిసింది. దివోదాసు కాశీ నుంచి పక్కకి తప్పుకున్నాడు. విశ్వనాథ, కాశీ విశ్వనాథ విశ్వేశ్వర, నీకు అత్యంత ఇష్టమైనటువంటి ఆ కాశీక్షేత్రానికి, పుణ్యాల రాశి అయినటువంటి కాశీక్షేత్రానికి నువ్వు వచ్చి నీ కాశీక్షేత్రాన్ని నువ్వు గ్రహించు అని చెప్పిన వెంటనే విశ్వనాథుడు ఎంతో ఆనందపడిపోయి నందీశ్వరుని పిలిచాడు. నందీశ్వరుడు వచ్చాడు. ఆ నందీశ్వరుని అధిరోహించినటువంటి వాడై దేవతలందరూ కూడా వెంటరాగా మహావాద్యధ్వనులు మారుమోగుతూ ఉండగా విశ్వనాథుడు కాశీక్షేత్రానికి ఆ మందరాచలం నుంచి బయలుదేరి కాశీక్షేత్రానికి చేరుకున్నాడు. వస్తున్నటువంటి మహాదేవుడికి మాధవుడు దూరం నుంచే చూసి నమస్కారం చేశాడు. మాధవుడి యొక్క అనుజ్ఞతో అగ్నిబిందువు సుదర్శన చక్రాన్ని స్పృశించి దివ్యజ్ఞానాన్ని పొందినటువంటి వాడై జ్యోతిరూపుడై శ్రీ మహావిష్ణువు యొక్క ఆ జ్యోతిర్మయ శరీరంలో లీనమైపోయాడు. కాశ్యాం సదైవ వస్తవ్యం ద్రష్టవ్యో బిందుమాధవ శ్రోతవ్యమిదమాఖ్యానం జేతవ్యాచతాంగతి అని వ్యాస భగవానుడు జగత్తుల యొక్క గతిని, సంసారగతిని మనం గెలవాలి అంటే కాశీక్షేత్రంలో నివసించాలి, బిందుమాధవుణ్ణి దర్శించాలి, ఈ కథను అత్యంత శ్రద్ధగా వినాలి అని దీనికి శృతిఫలాన్ని కూడా చెప్తారు. ఇక్కడితో ఈరోజు కథాభాగాన్ని మనం ముగించుకుందాం భక్త మహాశైలారా. రేపటి కథాభాగం మనం ప్రారంభించుకునేంత వరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః.
గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.